Nellore నగరంలోని మినీ బైపాస్ సమీపంలో గల భారతీయ జనతా పార్టీ కార్యాలయమునందు ఆత్మనిర్భర్ కార్యక్రమం సంబంధిత విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా B J P national councilling member A V S Suryanarayanaraju, B J P రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆత్మనిర్భర్ కో కన్వీనర్ మరియు coastal zone incharge doctor Ashok Raju పాల్గొని పలు విషయాలను గురించి చర్చిస్తూ సమావేశాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు Vamshidhar Reddy, R T C zone chairman Sannapureddy Suresh Reddy, Subhashini Gadda Vijayakumar, Venkateswarlu, Bharat Kumar, Suresh, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు ఇక్కడ ఏదైతే మండల స్థాయిలో ఆత్మనిర్భర్ భారత్ గురించి కార్యశాల నిర్వహించేదానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సూర్యనారాయణ రాజు గారు, అదేవిధంగా పెద్దలు ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా భరత్ కుమార్ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు సుభాషిణి గారు, అదేవిధంగా పూర్వ ప్రధాన కార్యదర్శి జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా పెద్దలు వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పన్నిరాజు గారు, శివపార్వతి గారు, అదేవిధంగా మహిళా మోర్చా నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన అందర నాయకులు కూడా, అదేవిధంగా ఈ ఆత్మ నిర్భర్ భారత్కి ఏదైతే నలుగురు ప్రముఖులుగా ఉన్నటువంటి హర్ష గారు, అదేవిధంగా హరగోపాల్ రెడ్డి గారు, సుభాషిణి గారు, అదేవిధంగా భరత్ కుమార్ గారు, వీళ్ళ నలుగురు కూడా ఈ ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమాన్ని జిల్లాలో మొత్తాన్ని కూడా వ్యవహరించే విధంగా చూసే విధంగా మొత్తం కూడా జిల్లా రాష్ట్రంలో జిల్లా నుంచి కమిటీ ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జన్మదినమైన సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి ఈ దేశ మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదు వరకు దేశంలో స్వదేశీ వస్తువులు వాడాలి, దేశం వికసిత్ భారత్ కావాలంటే మన దేశంలో తయారైన స్వదేశీ వస్తువులను వాడటం ద్వారా దేశంలో ఉన్న పేదలు, అలాగే రైతాంగం, చేతి వృత్తులు, చిన్న పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం ద్వారా ఈ దేశం వికసిత్ భారత్ కావాలి అనే ఆలోచనతో కేవలం స్వదేశీ వస్తువుల్ని వాడటంతో పాటు ఈ దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కూడా స్వదేశీ ద్వారానే ముందుకెళ్తుంది అనే ఆలోచనతో సుమారు ఈ తొంభై రోజుల పాటు దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా స్వదేశీ ఉద్యమాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది మొదటి దశలో రాష్ట్ర స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, మండల స్థాయిలోని దీని గురించి కార్యకర్తలకి అవగాహన కల్పించటం కోసం రాష్ట్ర స్థాయిలో దీని మీద కార్యశాలలు పూర్తయినాయి ఇప్పటికే. అలాగే జిల్లా స్థాయిలో కార్యశాలలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు నేను నెల్లూరు జిల్లాకి రావటం జరిగింది. ఈ తర్వాత మండల స్థాయిలో కార్యశాలలు జరుగుతాయి. ఆ తర్వాత ఈ స్వదేశీ ఉద్యమంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తూ అనేక కార్యక్రమాలని రూపకల్పన చేయడం జరిగింది. దానిలో భాగంగా వ్యాపారస్తులతోటి, చిన్న కుటీర పరిశ్రమల వ్యక్తులతోటి సమావేశాలు, సెమినార్లు నిర్వహించడం.
పత్రికా సోదరులకి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు చెప్పినట్టే మనకి ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాం ద్వారా స్వదేశీ నినాదాన్ని ప్రజల్లో ముమ్మరంగా తీసుకెళ్ళడానికి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి ప్రధానమంత్రి మోడీ గారి వరకు ఈరోజు ఉద్యమ రూపంలో తీసుకెళ్ళడానికి ఈరోజు ప్రయత్నాలు చేశారు. మనం చూసాం, లేటెస్ట్గా మనం మన భారతదేశంలో ఉండే అతి గొప్ప తరం ఏంటంటే మనకి చేతి వృత్తుల దగ్గర నుంచి ఈరోజు స్పేస్ టెక్నాలజీ వరకు మనం స్వదేశీ టెక్నాలజీని వాడుకోవాలనే సంకల్పంతో గత పదకొండు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషి అద్భుతంగా ఉంది. ఈ బుద్ధ పరిశోధనలకు కానీ, రీసెర్చ్ కానీ, ప్రతిదానికి విద్యా సంస్థలకు కూడా వాళ్ళు ప్రోత్సహించి రీసెర్చ్ను డెవలప్ చేసి సొంత టెక్నాలజీని ఏర్పాటు చేసుకొని ఈరోజు మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కృషి ఎంత జరుగుతూ ఉందో మీ అందరికీ కూడా తెలుసు.
దానిలో భాగంగానే మొన్న జరిగినటువంటి సింధూర్ ప్రోగ్రాంలో మీరందరూ ప్రత్యక్షంగా చూశారు, ప్రజలంతా ప్రత్యక్షంగా చూశారు. భారతదేశం ప్రపంచంలోనే గర్వంగా నిలబడేటట్టుగా, భారతదేశం ప్రపంచ దేశాలన్నీ ముక్కును వేలేసుకుని చూసేటట్టుగా మన సాంకేతికత కానీ ఆ స్కిల్స్ కానీ పెంచుకోవడం జరిగిందనేటటువంటి దానిలో ప్రతి దేశం కూడా ఈరోజు భారతదేశాన్ని అనుకరించేదానికి సిద్ధంగా ఉన్నారు.